నేనైతే కాన్షియస్గా ఉండాలి, కాన్షియస్గానే తినాలి అని అనుకుంటూ ఉంటాను. కానీ ఇలాగా అనుకునే వాళ్ళందరికీ ఫేస్ చేసే ఒక ప్రాబ్లం ఏంటి అంటే ఇంట్లో వాళ్ళు కూడా అలాగే అనుకోవాలన్నమాట. మెయిన్గా పిల్లలకి తెలియదు కదా. సో పిల్లలు ఇలాగా హెల్దీయర్ వర్షన్స్ ఏమైనా చేస్తే నసుగుతూ ఉంటారనమాట. సో మా రూపిన్ కూడా అంతేను, healthy version of dosa, healthy version of idli అలాంటివి చేస్తే అస్సలు తినడనమాట, చాలా నసపెడుతుంటారు. సో ఇలాంటి పిల్లలతో ఏం చేస్తారో అయితే నాకైతే అర్థం కాదు. మీరు ఎలా చేస్తారు, మీరు ఈ ప్రాబ్లమ్ని ఎలా హ్యాండిల్ చేస్తారో అయితే నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు అయితే నేను సొరకాయతో దోశ ట్రై చేశాను అనమాట. సో ఇలా హెల్దీ హెల్దీగా కొంచెం మారుస్తూ ఉంటాను. హెల్దీయర్ వర్షన్ కూడా ఒకటేలాగా తింటే కూడా బోర్ కొడుతుంది కాబట్టి సో మారుస్తూ ఉంటాను. ఒకసారి ఓట్స్ దోశ చేస్తే ఇంకొక వీక్ sorakaaya dosa అలాగే చేస్తూ ఉంటాను, దలియా దోశ, అలా డిఫరెంట్ డిఫరెంట్గా నేనైతే కొంచెం ఫైబర్ కూడా యాడ్ అవుతూ కార్బోహైడ్రేట్కి అలాగా ప్రోటీన్ కానీ ఏదైనా యాడ్ చేస్తూ చేస్తే మనకి ఆ కార్బ్స్ని మనం బ్యాలెన్స్ చేసినట్టు ఉంటుందని మనకి నేనైతే అలా చేస్తూ ఉంటాను. సొరకాయ దోశలో ఏంటంటే ఒక 1/4 పార్ట్ సొరకాయని తీసుకున్నాను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అండ్ ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను అనమాట. దీనికోసము ఒక కప్పు, హాఫ్ కప్పు బియ్యాన్ని అయితే మనము ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం మెంతులు వేసాను నానబెట్టేటప్పుడు. మార్నింగ్ లేసా కొంచెం వాటర్ వేసి దాన్ని గ్రైండ్ చేసుకొని ఆ గ్రైండ్ చేసుకున్న మిక్చర్లోకి పచ్చిమిరపకాయ, ఆనియన్, సొరకాయ ఇవన్నీ జీలకర్ర వేసి గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి ఆ కలర్ కూడా బాగా వస్తుంది, గ్రీనిష్గా. sorakaaya dosa కదా, sorakaaya dosa కలర్ వస్తుందన్నమాట. అంతేకాకుండా కొంచెము మనము ఈ గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుంటే అంతే, ఇంకా దోశలు వేసేసుకోవడమే అనమాట. సో ఈ సొరకాయతో ఉండే ప్రాబ్లం ఏంటి అంటే చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉండే వాళ్ళకి ఒక్క సొరకాయ తెచ్చుకుంటే చాలా రోజులు వస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. అంటే అది కొంచెం కట్ చేసిన చాలా ఎక్కువ క్వాంటిటీ కర్రీ అయిపోతూ ఉంటుంది. సో ఎలా మేనేజ్ చేయాలో నాకైతే అర్థం కాదు. నేను ఏం చేస్తాను, ఇలాగ సొరకాయ హాఫ్ సొరకాయతో పప్పు కానీ పులుసు కానీ చేస్తాను. ఇంకొక 1/4తో ఇలాగ దోశ వేయడము, ఇంకా ఒక 1/4 మిగిలి ఉంటే ఒక్కోసారి సొరకాయ జ్యూస్ చేస్తూ ఉంటుంటాను, ఒక్కోసారి సొరకాయతో తేప్లా చేస్తూ ఉంటుంటాను అనమాట. నైట్ టైం కొంచెం జొన్న పిండి వేసి సొరకాయ తురుము వేసుకొని అలాగా రొట్టెలాగా చేసుకోవడము ఇలా చేస్తూ ఉంటాం అనమాట. అప్పటికి నేను చూస్ చేసుకొని చిన్న సొరకాయ తెచ్చుకుంటూ ఉంటాను. మరి మీరు ఎలా చేస్తుంటారు? మీరు ఎప్పుడైనా సొరకాయ పర్చేస్ చేసినప్పుడు మీరు సొరకాయతో ఎలాంటి రెసిపీస్ ప్లాన్ చేస్తుంటారు అయితే నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇలాగా సొరకాయతో అయితే దోశ ఇలా హెల్దీగా అయితే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ని రెడీ చేశాను. అండ్ దీనికి కాంబినేషన్గా ఎర్రగారం తీసుకున్నాను. అండ్ ఈరోజు లంచ్కి అయితే అలసందలతో కర్రీ చేస్తూ ఉన్నాను అనమాట. అలసందలు మా సైడ్ వీటిని అలసందలనే అంటూ ఉంటారు. సో ఇవి ఈ సీజన్లో వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా తినాలి. ఏ సీజన్లో వచ్చేవి ఆ సీజన్లో తినాలి అని నేనైతే అనుకుంటూ ఉంటాను. సో దీంతో కూడా సేమ్ ప్రాబ్లం అనమాట. రూపిన్ అయితే లంచ్ బాక్స్కి పెడితే అస్సలు తినడు. సో ఇలాంటి రెసిపీస్ నేను ఏం చేస్తుంటానంటే లంచ్ బాక్స్కి పెట్టను. వాడు తిననివి బీట్రూట్ అలాంటివి కొన్ని ఉంటాయి కదా, అవి ఏం చేస్తానంటే సండేస్ కానీ వాడికి హాలిడేస్ ఉన్నప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఉంటాడు కాబట్టి కొంచెం మనమే కలిపి నోట్లో పెట్టేసేస్తే తినేస్తాడనమాట. సో అలాగ ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. ఇలాంటి వాడికి నచ్చని కూరలు ఏవైనా ఉంటే అవి సండేస్ ప్లాన్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలాగా అలసందలను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీన్ని అయితే హ్యాపీగా స్టీమ్ కుక్ చేసుకోవచ్చు. లేదు వాటర్లో కుక్ చేసుకోవాలనుకుంటే కుక్కర్లో మాత్రం అస్సలు పెట్టద్దు. ఒక్క విజిల్కి చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ మనము ఇలాగ వాటర్లో వేసేసి కొంచెము బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫాస్ట్గానే ఉడికిపోతుంది ఈ అలసందలు. సో ఈ అలసందల్లో కర్రీలోకి వచ్చేసి తాలింపులోకి ఒక పొడిని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ పొడి కోసం 2 స్పూన్ల కారము, అలాగే ఉప్పు, కొంచెం జీలకర్ర, అలాగే చిన్న ముక్క కొబ్బరి ముక్క ఇవి వేసి గ్రైండ్ చేశాక తెల్లగడ్డలే మెయిన్ అనమాట ఈ పౌడర్లోకి, తెల్లగడ్డ కారం ఇది. సో ఈ తెల్లగడ్డలు ఒక 10-12 దీంట్లో వేసేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో అలసందలు అయితే చక్కగా ఉడికిపోయాయి. నేనైతే స్ట్రెయిన్ చేసేసుకొని చల్లార్చుకున్నాను అనమాట. సో ప్యాన్లో పోపు పెట్టేసి అలసందల్ని ఇలా జస్ట్ అలా గట్టిగా పిండినట్లుగా, అంటే దాంట్లో ఉండే ఉప్పు పసుపు వాటర్ అంతా వచ్చేసేటట్లుగా కొంచెం గట్టిగా అలా పిండినట్లుగా వేసి ప్యాన్లో వేసుకొని ఇక ఉప్పు చూసి అడ్జస్ట్ చేసుకోండి. మనం ఆల్రెడీ కుక్ చేసేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు అవసరం ఉండదు, కానీ ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సో దీంట్లోకి నేను ఇప్పుడు ప్రిపేర్ చేశాను కదా తెల్లగడ్డల కారం, అదైతే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా ఏ కారం వేసినా దీంట్లో బ్లెండ్ అవ్వదు. ఈ కారం అయితేనే మనకి ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. అప్పుడైతేనే మనం టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు అండ్ హెల్తీగా కూడా తినచ్చు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి నేనైతే ఆ రోజు అలసందలతో తాలింపు చేసేసాను. అండ్ మార్కెట్లో అలసందలతో పాటు కొత్తగా ఫ్రెష్గా వస్తున్నవి ఏంటి అంటే maamidallam అనమాట. ఇవైతే అల్లం కాదు, maamidallam.
ఇవి మా సైడ్ maamidallam అనే అంటూ ఉంటాము. ఇది అల్లంలా ఉంటుంది, కొంచెం ఫ్లేవర్ కూడా అల్లం ఫ్లేవర్ వస్తుంది, కానీ అల్లంకున్న ఘాటు ఉండదన్నమాట. దీంట్లో చాలా మైల్డ్ ఫ్లేవర్ ఉంటుంది. సో ఇవి కూరల్లో వేసుకోకూడదు. ఇవి మేము ఎలా చేస్తామంటే ఈ మామిడల్లాన్ని కొంతమంది ఊరగాయలాగా పెట్టుకుంటూ ఉంటారు. maamidallam టమాటా ఊరగాయ ఎలా పెడతారో అలా maamidallam ఊరగాయ కూడా పెడుతుంటారు. నేనైతే యూజువల్గా ఏం చేస్తానంటే ఇలాగా ఊరేసుకుంటాను అనమాట. అంటే నిమ్మకాయ రసంలో ఊరబెడుతూ ఉంటాను. అంటే ఇలా రౌండ్స్ కట్ చేసేసుకొని ఒక 2 పచ్చిమిర్చిని అయితే స్లిట్ చేసి అందులో వేసేసి ఒక బౌల్లో వేసి ఈ కొంచెం ఉప్పు అలాగే ఒక స్పూన్ వచ్చేసి నిమ్మరసం వేసేసి మనం బాగా షేక్ చేసేసి వదిలేసామనుకోండి, ఆ నిమ్మరసము పులుపు అలాగే ఉప్పు అలాగే పచ్చిమిరపకాయ కారము ఇవన్నీ మామిడల్లానికి పడతాయి. సో ఈ మామిడల్లాన్ని వచ్చేసి ఇంకా పెరుగన్నంలోకి నలుచుకోవడానికి సలాడ్ లాగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది. సో మీ సైడ్ maamidallam దొరుకుతుందా? దొరికితే మీరు ఎలా చేస్తూ ఉంటారు, ఏమేమి రెసిపీస్ చేస్తారు? నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈవినింగ్ రూపిన్ వచ్చాక చూడండి, ఏదో ప్రాజెక్ట్ వర్క్ అండ్ posterpresentation ఉందంట. సో అప్పట్లో అయితే ఈ posterpresentation project వర్క్స్కి మనకి ఎలా చేయాలో కూడా అర్థమయ్యేది కదా. ఇప్పుడైతే జస్ట్ గూగుల్ తల్లిని అడిగేసామంటే పోస్టర్ ఆన్ గ్లోబల్ వార్మింగ్ అని ఒక్కసారి మనం టైప్ చేస్తే 100 ఆప్షన్స్ వస్తున్నాయి కదా. సో ఏదో ఒకటి చూస్ చేసుకొని ఇలాగ డ్రా చేసేసాడు అనమాట రూపిని. నేనైతే అస్సలు ఏమీ హెల్ప్ చేయలేదు. సో రూపినే మొత్తం నీట్గా డ్రా చేశాడు. ఆ సర్కిల్ గీయడానికి మాత్రమే ఎలాగమ్మా అన్నాడు. నేను ఏం చేశాను, ఒక ప్లేట్ ఇచ్చి ఆ ప్లేట్ సైజులో గీయమన్నాను. ఎగ్జాక్ట్గా వచ్చేసింది అనమాట. సో ఈవినింగ్ వీడి వర్క్ అయిపోయిన తర్వాత డిన్నర్కి అయితే నేను ఇలాగ బీట్రూట్తో చపాతీ చేస్తూ ఉన్నాను. సో దీనికోసం వచ్చేసి మల్టీగ్రెయిన్ ఫ్లోర్లో కొంచెం శనగపిండి వేయండి, హాఫ్ కప్. అందులో ఉప్పు అలాగే బీట్రూట్ని మిక్సీకి వేసేసి బీట్రూట్ పల్ప్ అంతా వేసి కలిపేసేసుకోవాలి. శనగపిండి వేసాం కాబట్టి కొంచెం వాము కూడా వేసుకోండి, అంటే డైజెషన్ ఇష్యూస్ ఏం లేకుండా. బీట్రూట్ న్యాచురల్గానే కొంచెం స్వీటిష్ కమ్మటి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ ఇందులో శనగపిండి కూడా వేసాం కాబట్టి ఈ beetroot chapathi అయితే చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు అస్సలు వద్దనకుండా తినేస్తారనమాట. దీనిలోకి అయితే ఒక ఆనియన్ రైతా, పెరుగు రైతానైతే రెడీ చేశాను. కొంచెం క్యారెట్ తురుము అలాగే ఆనియన్ కొత్తిమీర ఇవన్నీ వేసి ఇక బీట్రూట్ చపాతీతో అయితే మా డేని అయితే ఫినిష్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.